కొత్త వైరస్ భయపెడుతుందా? HMPV అనే కొత్త వైరస్తో ప్రజలు భయాందోళన చెందుతున్నారు. ప్రజలను అనవసరంగా భయపెడుతున్నారని నిపుణులు తెలిపారు. ఇది అత్యంత సాధారణ లక్షణాలతో కూడిన జలుబు, దగ్గు, జ్వరం కలిగిన వైరల్ ఇన్ఫెక్షన్ మాత్రమే. మీరు, మీ కుటుంబ సభ్యులు HMPV బారిన పడకూడదంటే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముందుగా ఇమ్యూనిటీ power అంటే మనలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇది ఎటువంటి వైరస్నైనా పోరాడే శక్తిని ఇస్తుంది. మాస్క్ ధరించండి. తరచూ చేతులను కడగండి. శానిటైజర్ను వాడండి. భౌతిక దూరాన్ని పాటించండి. మీ చుట్టూ పరిసరాలలో శుభ్రత పాటించండి. రోగనిరోధక శక్తిని పెంచే ఆహారాన్ని తీసుకోండి. Vitamin C, vitamin D ఉండే ఆహారాన్ని జత చేయండి. వీలైనంత వరకు ఎండలో ఉండడం ప్రయత్నించండి. ముఖ్యంగా చిన్న పిల్లలకు చల్లటి పదార్థాలతో దూరంగా ఉంచండి. Vitamins, minerals, protein, calcium, vitamin C ఉన్న పళ్ళు, కూరగాయల్ని తినండి. ఈ వైరస్ చిన్న పిల్లలను ఎక్కువగా ఆకర్షిస్తుంది. కావున వారిపై పైన తెలిపిన విధంగా శ్రద్ధ చూపండి.